ఒక ప్రశాంతమైన సాయంత్రం వేళ ఊరి చివర ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఒక ముసలితాత తన చేతికర్రను పక్కన పెట్టుకుని కూర్చున్నాడు. ఆయన ముఖం మీద ఉన్న ముడతలు ఆయనకున్న ఎంతో అనుభవాన్ని చెబుతున్నాయి. ఆయన చుట్టూ చిన్నపిల్లలు, ఒక అల్లరికోతి, ఒక నమ్మకమైన కుక్క మరియు చెట్టుకొమ్మలపై కూర్చున్న పక్షులు అన్నీ ఎంతో ఆసక్తిగా తాతవైపే చూస్తున్నాయి. తాత మెల్లగా గొంతు సవరించుకుని, పిల్లలు, మీకో ప్రశ్న. ఈ ప్రపంచంలో బలం ఎక్కువగా ఉన్న మనిషే గొప్పవాడా అని అడిగారు. అప్పుడొక చిన్న అబ్బాయి తక్షణమే, అవును తాతయ్యా, బలవంతుడే కదా అందరినీ గెలవగలడు అని సమాధానమిచ్చాడు. దానికి ఆ అల్లరికోతి కూడా తన తల ఊపుతూ హోహో అని మద్దతు పలికింది. తాత చిన్నగా నవ్వుతూ ఇలా చెప్పారు, చివరి వరకు వినండి పిల్లలు, ప్రతి ప్రాణికి ఈ కథలో ఒక గొప్ప పాఠముంటుంది. అదే సమయంలో ఒకసారి మనం గతాన్ని ఊహించుకుంటే, కురుక్షేత్ర యుద్ధభూమిలో ఎటు చూసినా ధూళి, రక్తం మరియు భయంకరమైన అరుపులు వినిపిస్తున్నాయి. అన్యాయం రాజ్యమేలుతున్న ఆ సమయంలో ధర్మం ఓడిపోతున్నట్టు అనిపించింది. అప్పుడు తాత మనసులో ఒక ఆలోచన వచ్చింది. అసలు శరీరబలం గొప్పదా లేక ధర్మం గొప్పదా అని. ఆ సమయంలోనే రంగంలోకి దిగాడు అభిమన్యుడు అనే ఒక చిన్న వీరుడు. అతనికి వయసు తక్కువైనా గుండె నిండా ధైర్యం, నిబద్ధత మరియు ధర్మం ఉన్నాయి. అతను యుద్ధభూమివైపు అడుగులు వేస్తుంటే అతని చూపులో సత్యం మరియు త్యాగం స్పష్టంగా కనిపించాయి. శత్రువులు పన్నిన అతి భయంకరమైన చక్రవ్యూహంలోకి అభిమన్యుడు ధైర్యంగా అడుగుపెట్టాడు. తన చుట్టూ ఉన్న మహామహులైన శత్రువులను చూసి అతను ఏమాత్రం భయపడలేదు. ఒంటరిగా పోరాడుతూ చక్రవ్యూహం లోపలికి దూసుకెళ్లాడు. చివరకు శత్రువులందరూ కలిసి అన్యోయంగా అతడిని చుట్టుముట్టారు. ఆయుధం లేకపోయినా, రథం చక్రం విరిగిపోయినా అభిమన్యుడు వెనుకాడలేదు. తన ప్రాణాలు పోతాయని తెలిసినా ధర్మం కోసం చివరి శ్వాస వరకు పోరాడాడు. ఆ యుద్ధంలో అభిమన్యుడు భౌతికంగా ఓడిపోయుండవచ్చు, కాని అతని త్యాగం మరియు అతను చూపిన గౌరవం ఎప్పటికీ మోసపోలేదు. ఆ చిన్నవాడు చూపిన ధైర్యం ముందు శత్రువుల బలం తలవంచింది. అందుకే పిల్లలు, వయసులో చిన్నవాడైనప్పటికీ ఎవరి దగ్గరైతే ధర్మం, నిజం మరియు ధైర్యముంటాయో వారే నిజమైన బలవంతులు. వారు అందరికంటే పెద్దవారు. తాత ఈ మాటలు చెబుతుంటే పిల్లలందరూ ఎంతో లోతుగా ఆలోచనలో మునిగిపోయారు. కోతి ఎంతో ఎగ్జైట్మెంట్తో తల ఊపింది. కుక్క ఆనందంగా తోక ఆడిస్తూ తాత పాదాల దగ్గర పడుకుంది. పక్షులు కూడా ఆకాశంలోకి ఎగురుతూ ఒక చిన్న ఊరేగింపులా తిరిగాయి. తాత చివరిగా ముగిస్తూ, అభిమన్యుడు యుద్ధంలో ఓడిపోయాడు, కాని అతను చూపిన ధైర్యం, త్యాగం మరియు గౌరవం ఈ ప్రపంచంలో ఎప్పటికీ ఓడిపోవు అని చెప్పారు.
వయసులోనో శరీరబలంలోనో గొప్పతనం ఉండదు. మనం చేసే పనిలో ఉండే సత్యం, గుండెల్లో ఉండే ధైర్యంలోనే గొప్పతనముంటుంది. ఆ మాటలు విన్న పిల్లల మనస్సుల్లో ధైర్యం మరియు ధర్మం పట్ల గొప్ప స్ఫూర్తి నిలిచిపోయింది. ఆ తర్వాత పిల్లలందరూ ఆ చెట్టు కింద ఎంతో నవ్వుతూ ఆడుకున్నారు. ఆ వాతావరణమంతా ఒక గొప్ప ఆనందంతో నిండిపోయింది. మిత్రులారా, అభిమన్యుడి త్యాగం మరియు తాతయ్య చెప్పిన నీతి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ యానిమేటెడ్ కథలు మరియు మోరల్ స్టోరీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే శ్రీకాంత్ లిటిల్ స్టోరీ కార్టూన్ ఛానల్ని Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. అభిమన్యుడి కథ మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.